హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు సండే కాబట్టి అందరూ చక్కగా నాన్ వెజ్ అయితే ప్రిపేర్ చేసుకుంటారు కదా! మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ అయితే చేసేయండి. మా ఇంట్లో అయితే ఫ్రాన్ కర్రీ చేశానండి. ఫ్రాను ఎగ్ కర్రీ వండి ఇంకా రసం రైస్ అయితే పెట్టాను. ఇంకా ఈ ఫ్రైడ్ రైస్ అయితే సాటర్డే ఈవినింగ్ అంటే నైట్ సాటర్డే నైట్ అయితే చేశానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఏ రెస్టారెంట్‌లో కూడా దొరకదండి. అంత చాలా సింపుల్‌గా అయిపోయింది. అంత టేస్టీగా ఉందండి. చాల్లే అక్క, నువ్వే ప్రిపేర్ చేసుకున్నావు కాబట్టి బాగోకపోయినా వీడియో కోసం బాగుందని చెప్తున్నావేమో అని మళ్ళీ మీరు అనుకోవచ్చు. లేదండి, మా హస్బెండ్ మా తమ్ముడు కూడా తిన్నారు. బట్ వాళ్ళు కొంచెం షై ఫీల్. సో అందుకని చెప్పి వీడియోలో అయితే కనిపించలేదు, కానీ టేస్ట్ బాగుందని అయితే చెప్పారండి. కాంప్లిమెంటరీగా చాలా బాగా అయితే చెప్పారు. ఎవరైనా అంతే కదా, మన ఫుడ్ తిని బాగుంది అని చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కాబట్టి. ఇంక రెసిపీ కూడా చాలా బాగా వచ్చిందని మీతో అయితే షేర్ చేస్తున్నాను. నిజం చెప్పండి, రెస్టారెంట్ రెస్టారెంట్ అంటాం కానీ వాళ్ళు మనకన్నా తోపులు ఏం కాదు కదా! మనలాగే వాళ్ళు కూడా, అంటే వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి బాగా చేస్తారు. మనం కూడా అంతే పేషెన్స్‌తో అన్నీ తెలుసుకొని చేస్తే ఇంక ఎవ్వరు ఏ రెస్టారెంట్‌కి వెళ్ళకుండా అన్నీ ఇంట్లోనే చేసుకొని చక్కగా తినచ్చు. ఏమంటారు? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా నేనైతే చాలా సింపుల్‌గా అయితే చేశాను. ప్రాసెస్ కూడా ఇంకా మీతో అయితే షేర్ చేస్తున్నానండి. నేనైతే ఫ్రైడ్ రైస్ కోసం అని చెప్పి ఒక పావు కిలో రైస్‌ని మాత్రమే తీసుకున్నాను. ఒక సెవెంటీ పర్సెంట్ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసి బాగా పొలుగ్గా ఉన్నప్పుడు వాష్ చేసి ఇంక పక్కనైతే పెట్టానండి. అండ్ ఆల్సో వెజిటేబుల్స్ అయితే నేను ఇక్కడ క్యాబేజు, క్యారెట్, క్యాప్సికమ్, ఒక రెండు ఆనియన్స్, ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకున్నానండి. ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు ఎక్కువగా కుక్ చేసేయకూడదండి. హైలో పెట్టుకొని, మంట అనేది హైలో పెట్టుకొని అలాగా కొంచెం లైట్గా ఫ్రై అయ్యేలాగా టోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మెత్తగా అయిపోకుండా కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రైడ్ రైస్కి. ఇంకైతే ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి రెండు ఎగ్స్ని అయితే తీసుకొని స్మాష్ చేసి అందులో ఉప్పు, కారం, పసుపు, మిరియాల పౌడర్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకున్న రైస్ని, వెజిటేబుల్స్ని ఇవన్నీ యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా టోస్ట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్ అండ్ ఒక స్పూన్ ఫ్రైడ్ రైస్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ బాగా టోస్ట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా మన ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం తగ్గేది లేదు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అండ్ మన వీడియోని లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.